రూతు గ్రంథం మూడో అధ్యాయం పది పదకొండు వాక్యం. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులు నీవు వెంబడింపక ఉండునట్లు ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుపటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. కాబట్టి నా కుమారి భయపడకము, నువ్వు చెప్పినదంతయు నీకు చేసేదనని నీవు యోగ్యురాలువని నా జనులందరూ ఎరుగుదురు అన్నాడు. దేవునికి స్తోత్రం. చెల్లి, అమ్మ, తమ్ముడు వినండి, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా యవనస్తురాలైన నా పిల్లలు, నా నా చెల్లెళ్ళు వినాలి. రూతు అనేటువంటి అమ్మాయి గురించి ఎంత చక్కటి సాక్ష్యం. బా, నా కుమారి, నీవు యెహోవా చేత దీవెన నొందిన బిడ్డవి. నీవు కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవనస్తులు నిన్ను వెంబడించిన దానివి కాదు. యవనస్తులంటే తల వంచుకుంటే తల దించ తల తల ఇక్కడ దించావంటే మరలా యవనస్తుల దగ్గర ఎత్తేటువంటి బిడ్డవు కాదు. నోరు తెరవు. నీ మునుపుడు సత్ప్రవర్తన కంటే ఇప్పుడు ఇంకా నీ సత్ప్రవర్తన బాగుందమ్మా. నువ్వు పొలంలోకి వచ్చావంటే పరిగెరుకోవటం తప్ప, నీ ఒడి నింపుకోవడం తప్ప, ఉపదేశాన్ని, వాక్యాన్ని, దేవుని యొక్క సన్నిధిని, ఆశీర్వాదాన్ని నింపుకోవడమే తప్ప యవనస్తులు వాళ్ళేంటి వీళ్ళేంటి అని చూసేదానివి కాదమ్మా. దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. దీవెన నొందిన బిడ్డవి, భయపడవద్దు, నీకు దేవుడు సహాయం చేస్తాడన్నాడు. నీ ప్రవర్తన ఎలా ఉంది? యవనస్తులు కనపడితే ఒక్కొక్క ఒక్కొక్క పిల్ల ఏం ఎగస్టాలు చేసిందండి ఆ పెళ్ళికి వెళ్ళిన దగ్గర, ఆ ఫంక్షన్లో. అరే రే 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 రే, ఈ ఐబ్రోస్ ఒకటి కటింగ్ చేసుకొని, ఈ మూతికి రంగు వేసుకొని, ఈ పిల్లలు ఏమండి రకరకాలుగా వాళ్ళని చూస్తే చాలా రెచ్చిపోతుంటారు అనమాట. ఇలా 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 మెలకలు తిరుగుతూ ఆడు బండి ఎక్కమనడం ఆలస్యం, టక్కును బండి ఎక్కేసి ఆ నడుము పట్టుకునే పిల్లలు ఎంతమంది లేరండి? ఇంత లేదు ఆ పిల్ల పదహారేళ్ళు లేవు, ఎన్ని మెసేజ్లు పెట్టిందండి. ఏమండి, నేను మరొక మాట మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. ఇప్పటి వరకు నీకు తెలియక తెలిసో తెలియకో నీ ప్రవర్తన మారితే, ఈ ఉదయకాలములో నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ తల్లిదండ్రులు మాట్లాడినట్లు కాదు, దేవుని మాట శ్రేష్టమైనటువంటిది. ఇప్పుడైనా నీవు వెనక్కు వస్తే, ఇప్పుడైనా నీ ప్రవర్తన మార్చుకుంటే, ఒక ఎస్తేరు వలె, ఒక రూతు వలె, ఒక రిబ్కా వలె దేవుడు నిన్ను గొప్ప స్థానంలో ఉంచుతాడు నా తండ్రి. దేవునికి స్తోత్రం చెప్పాలి. లేదంటే నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు. కుక్కలు చెప్పిన ఇస్తరాకు అయిపోయింది జీవితం.
ఆడపిల్లలు వారి ప్రవర్తనను చాలా జాగ్రత్తగా కాపాడుకోకపోతే, ఏమండి, డబ్బున్నవాడు జాగ్రత్తగా ఉండాలా, బికారిగాడు జాగ్రత్తగా ఉండాలా, దొంగ జాగ్రత్తగా ఉండాలా, డబ్బు ఉన్నటువంటి వాడు జాగ్రత్తగా ఉండాలా? చెప్పు ఒకసారి. ఇప్పుడు నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయి, నేను ఎడారిలో పడి వెళ్తున్నాను, నేనా జాగ్రత్తగా ఉండాల్సింది, ఆ దారిని పోయేటువంటి బికారిగాడా, దొంగ? ఎవడో ఎవడు జాగ్రత్తగా ఉండాలి? వాడు మీద మీదకి వస్తాడు, నాకు తగ్గించుకోవాల్సింది ఎవడో. అలాగే ఒక యవనస్తుడైనటువంటి బిడ్డ, ఒక ఒక అబ్బాయి, వాడు లోకంలో ఉన్నటువంటి వాడు, దేవుడు లేనటువంటి వాడు, దుర్మార్గుడు, దొరికితే నీ జీవితాన్ని అనుభవించాలని చూస్తున్నటువంటి వాడు, వాడికేం చేదా నువ్వు కాకపోతే రెండు మాటలేస్తాడు, అబ్బా అసలు నువ్వు ఎంత అందంగా ఉంటావు, ఎంత మృదువుగా ఉంటావు, ఎంత బాగుంటావు అని, I love you, బాగున్నావా, I love చిన్ని, తిన్నావరా నాన్న, ఏంటి ఏం కూర, ఏంటి నిన్న నీ ముఖం అంతా పీక్కుపోయింది ఏంటిరా, అమ్ము జుమ్ము, ఆడు పెట్టే మెసేజ్లు ఏమకి ఎక్కడలేంది పెరిగిపోయింది లోపల. వాళ్ళ అమ్మేమో అమ్మాయి అన్నం తిను లేవే అనేది, ఆడేమో మెసేజ్ చిన్న మెసేజ్లు చిన్న ఫోన్ చేస్తాడు డాబా మీద, ఇంకా తినలేదురా తినలేదురా ఇంకా నువ్వు తినాలి, నువ్వు తినాలిరా చిన్ను బన్ను జున్ను, నిన్ను జున్ను ముక్కలాగా తినేసి వదిలేస్తాను రా కుక్కలాగా. ఆ మాటలకు పడిపోతావా? అదేనా నువ్వు నేర్చుకుంది? అదేనా సండే స్కూల్ నువ్వు నేర్చుకుంది? అదేనా నువ్వు బైబిల్ చదువుకొని నేర్చుకుంది? అదేనా నీకు దేవుడు నేర్పించింది? ఒకసారి మీరు వినండి. ఆ మాటలకు పడిపోయి వాళ్ళు లేకపోతే ఉండలేదంట. ఏమండి, జీవితాన్ని సర్వనాశనం చేస్తాడు వాడు. దొంగ దోసుకోవడానికి కదా వస్తాడు, ప్రేమించడానికి వస్తాడా, దోసుకోవడానికి వస్తాడా? ఇప్పుడు నా దగ్గర లక్ష రూపాయలు నేనుకో, వాడు నా దగ్గరికి ఎందుకు వస్తాడు? దొంగ దోసుకోవడానికి వస్తాడు. నాకు ఇవ్వడానికి కాదు వచ్చేది, నన్ను బాగు చేయడానికి కాదు, నిన్ను దోసుకోవడానికే వాడు నీకు ఫోన్ చేసేది, నీకు మెసేజ్లు పెట్టేది, నీతో మాట్లాడేది, నిన్ను బండి ఎక్కించుకునేది. అది అర్థం కావట్లా. గొర్రె పిల్ల వెళ్ళినట్టు వెళ్తుంది కటికోడి దగ్గరికి, జింక పిల్ల సింహం దగ్గరికి వెళ్ళినట్టు వెళ్తున్నావు. ప్రవర్తన అమ్మా, కొద్దివారిని కానీ గొప్పవారిని కానీ నువ్వు యవనస్తుల్ని వెంబడించలేదు, నువ్వు దీవెన నొందిన దానివి. ఇలాంటి సాక్ష్యం నీకుంటే ఎంత బాగుంటుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పండి ఒకసారి.